నమస్తే, welcome to A P twenty four by seven. Andhra Pradesh లో మంత్రివర్గ విస్తరణ జరుగుతుందన్న ప్రచారం జరుగుతుంది. ఇక జనవరి ఎనిమిదో తేదీన ఈ విస్తరణ ఉండే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న కేబినెట్ నుంచి కొందరిని తప్పించి మరికొందరికి అవకాశం కల్పించడమే కాకుండా జనసేన నేత నాగబాబును కేబినెట్ లోకి చేర్చుకోవడం కూడా ఆ రోజే జరుగుతుందని చెప్తున్నారు. నాగబాబుకు మంత్రి పదవి గ్యారంటీ అయింది. ఇక ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే స్పష్టం చేశారు. ఐదు నెలల తర్వాత ఖాళీ అయ్యే ఎమ్మెల్సీ పోస్టుల్లో ఒకటి నాగబాబుకు ఇవ్వడం కూడా దాదాపుగా ఖాయమైంది. అయితే నాగబాబు కేబినెట్ లో చేరిక వార్త గురించి చంద్రబాబు చెప్పిన పక్షం రోజులు దాటుతున్నా కూడా ఇంకా ఆయన కేబినెట్ లో చేరలేదు. అయితే నాగబాబుతో పాటు మరికొందరిని మంత్రివర్గంలోకి చేర్చుకోవాలని చంద్రబాబు భావిస్తున్నారని సమాచారం. ప్రస్తుతం కేబినెట్ లో ఇరవై ఐదు మంది ఉన్నప్పటికీ నలుగురు ఐదుగురు ప్రస్తుతం మంత్రివర్గ సభ్యుల విషయంలో చంద్రబాబు అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. వారి పనితీరుపై ఎప్పటికప్పుడు నివేదికలను తెప్పించుకుంటూ వారికి మార్కులను కూడా చంద్రబాబు కేటాయిస్తున్నారని సమాచారం. అట్టడుగున ఉన్న నలుగురిని మంత్రివర్గం నుంచి తప్పించి కొత్త వారికి అవకాశం ఇవ్వాలన్న యోచనలో ముఖ్యమంత్రి chandrababunaidu ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మంచి మార్కులు పొందిన వారిలో pawankalyan, నాదెండ్ల మనోహర్, నారా లోకేష్, అనిత, నారాయణ, గొట్టిపాటి రవికుమార్ వంటి వారు ఉన్నారు. అయితే మిగిలిన వారిలో మరీ వీక్ గా నలుగురు ఉన్నట్లు చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత చంద్రబాబు ఈసారి సీనియర్ నేతలను పక్కన పెట్టారు. తొలిసారి గెలిచిన వారికి మంత్రి పదవులను కట్టబెట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు తన మంత్రి వర్గంలో తొలిసారి గెలిచిన వారికి మంత్రి పదవులు ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. అయితే సీనియర్లు కొంత అసంతృప్తితో ఉన్నప్పటికీ కక్కలేక మింగలేక కొందరు నేతలు తమ అసంతృప్తిని అలాగే అణిచిపెట్టుకుని ఉన్నారు. సామాజిక వర్గం పరంగా కూడా లెక్కలు వేసి మరీ చంద్రబాబు క్యాబినెట్లోకి తీసుకున్నారు. అయితే కొందరు చంద్రబాబు అంచనాలకు అందుకోలేని విధంగా మంత్రుల పనితీరు ఉంది. అంతేకాకుండా వారి వల్ల పార్టీలో లేనిపోని తలనొప్పులు వస్తూ ఉండడం కూడా ఏరివేతకు కారణమని చెప్తున్నారు. ఇక జిల్లాలో నేతలను సమన్వయం చేసుకోలేకపోవడంతో, తమకు కేటాయించిన శాఖలపై పట్టు సాధించలేకపోవడంతో, ఇక అధికార యంత్రాంగంపై కూడా గ్రిప్ లేకపోవడం కూడా చంద్రబాబు మంత్రులను తీసివేయడానికి ముఖ్య కారణమని చెప్తున్నారు. కీలకమైన శాఖలను నమ్మి అప్పగించిన వారి పనితీరు మాత్రం సరిగ్గా లేకపోవడంతో విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన అభిప్రాయపడుతున్నారు. అయితే ఏడాది కూడా గడవక ముందే పనితీరును ఎలా బేరీజు వేస్తారన్న ప్రశ్నలు కూడా వినపడుతున్నాయి. అయితే మంత్రులను తొలగించకపోతే మిగిలిన వారిలో భయం ఉండదని ప్రభుత్వంపై వస్తున్న విమర్శలకు కూడా కొందరు స్పందించకపోవడంపై కూడా చంద్రబాబు అసహనంగా ఉన్నట్లు తెలుస్తోంది.